నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్న క్యాంటీన్ పునః ప్రారంభించిన ఎమ్మెల్యే బత్తుల. అన్నార్తుల ఆకలి తీర్చేందుకు రాజమహేంద్రవరం క్వారీ మార్కెట్, ప్రభుత్వ ఆసుపత్రి మరియు మున్సిపల్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను రిబ్బన్ కట్ చేసి పునః ప్రారంభించిన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి, రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ గౌరవ commissioner, Rajahmundry city Janasena party incharge Anusri Satyanarayana. అనంతరం ప్రతి ఒక్కరికి అన్నా క్యాంటీన్లో టిఫిన్ వడ్డించిన ఎమ్మెల్యే బత్తుల. అనంతరం టోకన్లు తీసుకొని అన్నా క్యాంటీన్లలో ప్రజలతో కలిసి టిఫిన్ చేస్తూ ప్రజల బాగోగులు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే బత్తుల.
Sir sir sir
Naveen గారు, నవీన్ గారు కొంచెం సైడ్ కొండ.
నన్ను కొంచెం అనుకోండి, కొంచెం అనుకోండి. చాలు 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 మొబైల్.
సార్ అంటే వెళ్ళిపోతాం.
లోకల్ షిఫ్ట్ మూడు వందల మూడు వందలు పెట్టాము. అన్ని పోలీస్ తక్కువ ఉంటాయి, ప్రైవేట్ మార్కెట్ లేబర్ ఎక్కువ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి.
Madam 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 okay.
అలా వెళ్ళకండి అమ్మ, అడ్డంగా.
ఆగండి, మీరు అక్కడే ఉండిపోండి, వెళ్ళిపోకండి, అలా ఉండిపోండి.
అన్న ముందుకెళ్ళడానికి లేకుండా ఉంది, మీద వెళ్ళిపోద్ది.
చెప్పిందనండమ్మా, ఈయన పెద్ద పూజ చేసే.